రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ ఎత్తున వర్షాలు అయితే కురిశాయి. ఇటీవల కాలంలో విజయవాడ లాంటి నగరం సైతం వరద ఉధృతికి మొత్తం అతలాకుతలం అయిపోయింది. ఇప్పుడిప్పుడే వరద ప్రభావం నుంచి బయటపడుతున్న విజయవాడ నగరం రెండు తెలుగు రాష్ట్రాలతో పోల్చుకుంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వర్షాలు అయితే పూర్తిగా లేవని చెప్పచ్చు. రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నడూ కనీ విని ఎరగని రీతిలో వర్షాలు అయితే కురిశాయి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని చెరువులు, కట్టలు, డ్యాములు అన్నీ పూర్తి స్థాయి నీటితో నిండిపోయి డ్యాముల నుంచి బయటికి నీరు వదిలే పరిస్థితి ఏర్పడింది. మనం ప్రస్తుతం కాళహస్తి నియోజకవర్గంలోని mallemadugu అనే డ్యామ్ వద్ద ఉన్నాం. ఈ mallemadugu dam అనేది మనకు వెనకాల కనిపిస్తున్న కొండలు ఏదైతే శేషాచల కొండలుగా పిలుస్తుంటారో ఈ కొండల్లో నుంచి జాలువారే నీటిని ఒడిసి బట్టి ఇక్కడ ఈ స్టోరేజ్ ప్రాంతంలో ఇక్కడ నిల్వ ఉంటాయి. ఈ నీరు నిండిన తర్వాత మూడు వందల డెబ్బై అడుగులు మనం ఈ డ్యాము వద్ద చూడొచ్చు. మూడు వందల అరవై ఆరు ఎక్కువ సాంద్రతగా చూపిస్తుంటారు. ఈ మూడు వందల అరవై ఆరు కన్నా మూడు వందల డెబ్బై పదహైదు నెంబర్ అనేది మూడు వందల డెబ్బైగా పిలుస్తుంటారు. ఈ మూడు వందల డెబ్బై అడుగుల కన్నా ఎక్కువ నీరు వస్తే డ్యాము గేట్లు ఓపెన్ చేసి బయటకైతే నీరు వదులుతారు. ప్రస్తుతం ఈ డ్యాముల్లో నీరు అనేది పూర్తిగా లేకపోవడం వల్ల ఇతర ప్రాంతాల్లో నీరు పూర్తిగా తగ్గిపోయిన పరిస్థితి. గతంలో ఈ డ్యాములో నీటిని ఉపయోగించే తిరుపతికి నీటి వనరుగా చెప్పేవారు. అయితే వర్షాలు రెండు వేల ఇరవై మూడులో స్వల్పపాటి వర్షాల కారణంగా ఆ రెండు ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు తగ్గిన నీటిని ఇరవై మూడులో భర్తీ చేసింది వర్షం. రెండు వేల ఇరవై మూడు తర్వాత పూర్తిగా వర్షాలు అయితే లేవు. రెండు వేల ఇరవై మూడులో వర్షాల కారణంగా ఏదో స్వల్పపాటి వర్షం కారణంగా తక్కువ తగ్గిన నీరు పూర్తి స్థాయి అయింది. అయితే ఆ తర్వాత వర్షాలే పూర్తిగా లేకపోగా ఇటీవల కాలంలో నీటి కష్టం అనేది ఇప్పటికే ప్రారంభమైందని చెప్పచ్చు. మనం ప్రస్తుతం mallemadugu డ్యాంలోని ఆరు గేట్లను అయితే చూడొచ్చు. ఇవి రెండు వేల ఇరవై ఒకటిలో ఓపెన్ చేశారు. ఆ తర్వాత వీటిని ఉపయోగించకపోవడంతో పూర్తిగా తుప్పు పట్టిపోయి ఎలాంటి ఉపయోగకరంగా లేకుండా పోయింది. ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ జలవనరుల శాఖ, నీటి పారుదల శాఖ అధికారులతో సమావేశం విజయవాడ కేంద్రంగా నిర్వహించారు. ఎక్కడ ఎలాంటి అంటే విజయవాడలో జరిగిన ప్రభావం, బుడమేరు డ్యాము తెగిపోవడం, ఇతర కారణాలన్నింటినీ ప్రధానంగా చూపిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చెరువులు, కట్టలు, డ్యాముల్ని పరిశీలించాలని చెప్పి, ఏదైనా అవసరమైతే వాటికి మరమ్మతులు చేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఆదేశించిన పరిస్థితి. అయితే మనం ప్రస్తుతం ఈ mallemadugu డ్యాముకు సంబంధించి మాత్రం ఎక్కడ ఎలాంటి మరమ్మతులు చేసిన పరిస్థితి అయితే లేవు. రానున్న కాలంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలో వర్షపాతం అనేది నమోదు కాకపోతే ఏం జరుగుతుందో, నీటి వేసవి కాలానికి నీటి కొరత ఏర్పడితే వేసవి కాలంలో నీటి సమస్యని ఏం చేయాలనేది, ఏం చేస్తారనేది మాత్రం దేవుడి మీద ఆధారపడి బతుకుతున్నారు రైతులు. రానున్న కాలంలో భూగర్భ జలాలు సైతం అడుగంటి పోవడంతో నీటి సమస్య అయితే ఏర్పడే అవకాశం మాత్రం తప్పకుందని చెప్పి అధికారులు ఇప్పటికే అంచనా వేశారు.